Hi friends, welcome to Leena talks. ఈరోజు గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే గోంగూర కడిగి కుక్కర్లో వేసేసుకుంటున్నాం. కడిగి పెట్టుకున్న గోంగూరలో రెండు రెండు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదైతే త్రీ విజిల్స్ రానిస్తాం కుక్కర్ పెట్టి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఫ్రెండ్స్ ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటా చిన్న సైజు తీసుకొని ఇప్పుడైతే బాండీలో ఆయిల్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్ మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసాం. మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, చికెన్ అయితే ఫస్టే కడుక్కుని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా ఫ్రెండ్స్, దీనిలోకి యాడ్ చేసేసుకుంటున్నాను చికెన్. ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గోంగూర అయితే ఒక్కసారి రుబ్బుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా అవ్వడానికి, లేకపోతే తొక్క తొక్కలుగా ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్సీ అట్లా రుబ్బుకుని పెట్టుకోవాలన్నమాట. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ చికెన్లో. కర్రీ అయితే చూసారు కదా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గోంగూర అయితే చూసారు కదా అయిపోయింది. కొంచెం ఆయిల్ తేలింది కదా, చూసారు కదా. ఇప్పుడు ఈ టైంలో కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీగా గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.